Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ బెల్లం కొమ్ములండి. ఈ బెల్లం కొమ్ముల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకుంటున్నానండి. ఈ గోధుమ పిండిలో పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి సాల్ట్ను పిండిలో మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ బాగా వేడి చేసుకొని ఈ వేడి వేడి ఆయిల్ని పిండిలో వేసుకొని స్పూన్తో ఒకసారి మిక్స్ చేసుకున్నాక చేయితో ఈ ఆయిల్ అనేది పిండిలో మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. ఇలా ఆయిల్ పిండి బాగా కలుపుకున్నాక ఈ పిండిలోనే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కూడా కలుపుకోకూడదు. ఇలా చపాతీ పిండిలా కలుపుకున్నాక దీనిని ఒక 10 మినిట్స్ పాటు పక్కనుంచేసేయండి. ఈ పిండిని మనం చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఎంత బాగా కలిపితే మనకు ఈ బెల్లం కొమ్ములు అనేవి అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ఒక 10 మినిట్స్ తర్వాత పిండి నానిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం పిండిలోంచి కొంచెం భాగాన్ని తీసుకొని ఇలా ముద్దలా చేసి మనం ఇలా చపాతీలా రోల్ చేసుకోవాలండి. వీడియోలో చూస్తున్నట్టు ఇలా చపాతీలా చేసుకున్నాక చుట్టూ ఉన్న ఎక్స్ట్రా పిండిని ఇలా రెక్టాంగిల్ షేప్ కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాక ఈ పిండిని ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. వీడియోలో చూస్తున్నట్టు ఇలా అర ఇంచు మందం పొడుగ్గా కట్ చేసుకోవాలి. పిండిని మొత్తం ఇలా కట్ చేసుకున్నాక నిలువులు కూడా ఒక ఇంచు మందం వదిలేసి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ పిండిని ఒకదానికొకటి అతుక్కుపోకుండా ఇలా సపరేట్ చేసుకోవాలి. వేరే ప్లేట్ పైన కొద్దిగా పొడిపిండి చల్లుకొని వీటినన్నిటినీ వేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక మనం ప్రిపేర్ చేసుకున్న ఈ కొమ్ములు అనేవి ఆయిల్లో వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అవుతున్న టైంలో మనం ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకొని మిగిలిన కొమ్ములన్నిటినీ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ కొమ్ముల్ని పక్కనుంచేసేయండి. మనం వీటిలోకి పాకం ప్రిపేర్ చేయడానికి ఒక కడాయి తీసుకొని కడాయిని గ్యాస్ పైన పెట్టుకొని మనం ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు గోధుమ పిండికి ముప్పావు కప్పు బెల్లం సరిపోతుంది. నేను ముప్పావు కప్పు బెల్లాన్ని ఈ కడాయిలో వేసుకొని పావు కప్పు వాటర్ వేసుకొని బెల్లం మొత్తం మెల్ట్ చేసుకున్నానండి. ఒక 5 to 10 మినిట్స్కి బెల్లం అనేది కరిగిపోయి ఇలా చిక్కగా అయినప్పుడు రెండు వేళ్ళ మధ్యలో కొంచెం ఈ బెల్లం పాకంని తీసుకొని ఇలా సపరేట్ చేస్తే ఇలా తీగలా ఫామ్ అవ్వాలి. దీన్ని ముదురు తీగ పాకం అంటారు. ఇప్పుడు పాకం ప్రిపేర్ అయిపోయినట్టే. ఇందులోనే ఈ ఫ్రై చేసుకున్న కొమ్ముల్ని వేసుకొని ఒకసారి బెల్లం పాకాన్ని ఈ కొమ్ముల్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక వేరొక ప్లేట్లోకి వీటిని విడివిడిగా అమర్చుతూ సపరేట్ చేసుకోవాలండి. ఇలా ఒక 10 మినిట్స్ తర్వాత ఇవి చల్లారిపోతాయి. ఇవి పూర్తిగా చల్లారనివ్వకోకుండా కొంచెం గోరువెచ్చగా ఉండగానే ఒకదానికి ఒకటి అతుక్కుపోకోకుండా విడదీసుకోవాలండి. చాలా చాలా సింపుల్ రెసిపీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.